ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్య లహరిలోని అరవై ఆరవ శ్లోకం గురించి అయితే మనము విందాము. ఈ అరవై ఆరవ శ్లోకంతో కనుక పారణ చేస్తే మనకి ఎటువంటి ఫలితములు ఉంటాయి, పారణ చేసిన అమ్మవారికి ఎన్ని విద్యం పెట్టాలి, ఎన్ని రోజుల పారణ చేయాలి అనేటువంటి విషయాలన్నీ కూడా ఈ రోజున మనము విందాము. ఈ శ్లోకంతో కనుక పారణ చేసినట్లయితే రెండు విధములైనటువంటి ఫలితములు ఉన్నాయి అని చెప్తూ ఉన్నారు. మొదటిది వీణావాదనలో అఖండ నైపుణ్యము, వీణ మొదలైన సకల సంగీత విద్యా కౌశలము ఫలితము అని చెప్తూ ఉన్నారు. రెండవది స్త్రీలకు సకల రోగ నివారణ జరుగుతుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో ఆ శంకరులు భగవతి శ్రీదేవి పలుకుల మాధుర్యాన్ని వర్ణించారు. అమ్మ మాటలు సరస్వతి వీణానాదం కంటే మాధుర్యంగా ఉన్నాయని శంకరులు ఇందులో తెలిపారు. ముందుగా మనము శ్లోకం గురించి అయితే విందాం. విపంచ్యా గాయంతి వివిధమపదానం పశుపతేః త్వయారబ్ధే వక్తుం చలిత శిరసా సాధువచనే త్వదీయైర్మాధుర్యైరపలపితతంత్రికలరవాం నిజాం వీణాం వాణీ నిచుళయతి చోళేన నిభృతం. ఇప్పుడు ఈ శ్లోకము పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలి అనేదైతే విందాం. విపంచ గాయంతి వివిధం అపదానం పశుపతేః త్వయా ఆరబ్ధే వక్తుం చలిత శిరస సాధువచనే త్వదీయైః మాధుర్యైః అపలపిత తంత్రైకలరవాం నిజాం వీణాం వాణి నిచుళయతి చోళేన నిభృతం. టీకా గురించి అయితే మనము విందాం. హే భగవతి, ఓ దేవి, పశుపతేహే ఈశ్వరుని యొక్క వివిధం అనేక విధములైన అపదానం చేయబడిన మేలైన కార్యములను, త్రిపుర విజయము, దక్షయాగ ధ్వంసము, హాలాహల భక్షణము, గజాసుర వధ, జలంధర మొదలైన జలంధర వధ మొదలైన వాటిని విపంచ వీణ చేతను గాయంతి సరస్వతి గానము చేస్తూ చలిత శిరస సంతోషము యొక్క అతిశయం చేత ఊపబడిన శిరస్సు గల త్వయ నీ చేత సాధువచనే మధురమైన మాటలు సంగీతాన్ని మెచ్చుకునే ప్రశంసావచనాలు వక్తుం పలుకుటకు ఆరబ్ధే సతి మొదలు పె మొదలు పెట్టబడగా త్వదీయైహి ఆ మాధురమైన ఆ మధురమైన మాటలకు సంబంధించిన ఆ మధురమైన మీ మాటలకు సంబంధించిన మాధుర్యైహి మధురత్వముల చేత తీయదనముచే అపలపిత అపహాస్యము చేయబడిన ఎగతాళి కావించబడిన తంత్రి కలరవాం తన వీణ తీగల అవ్యక్త మధుర ధ్వని కలదై నిజాం తనదైన వీణం వీణను వాణి సరస్వతి చోళేన పై ముసుగుతో వీణను కప్పి ఉంచే గౌసేన గుడ్డతో నిభృతం గూఢంగా ఉండేటట్లు కనబడని విధంగా నిచుళయతి బాగా కప్పివేస్తోంది, సిగ్గుతో మూసివేసింది అని టీకాలో చెప్తూ ఉన్నారు. తర్వాత తాత్పర్యం గురించి అయితే మనం విన్నాం. తల్లి భగవతి సరస్వతీదేవి, నీ ముందు ఈశ్వరునకు సంబంధించిన అనేక విధములైన విజయగాథ, త్రిపురాసుర విజయము, దక్షయాగ ధ్వంసము, ఆలాహల భక్షణము, జలంధర వధ, గజాసుర వధ మొదలైన వాటిని తన వీణపై గానము చేస్తోంది. అప్పుడు నీవు నీ మనస్సులలో కలిగిన సంతోషముతో తల ఆడిస్తూ మెచ్చుకుని సరస్వతీదేవి వీణానాదాన్ని ప్రశంసిస్తూ మాట్లాడడానికి మొదలు పెట్టావు. నీవు ఈ రీతిగా మెచ్చుకునే వాకులు సరస్వతి వీణానాదం కంటే మధురాతి మధురంగా ఉన్నాయి. అప్పుడు సరస్వతి నీ వాకులు మాధుర్యానికి సిగ్గుపడి తాను నీ వాకుల వలె మా మధురంగా వీణను మీటలేకుండా ఉన్నాయని సిగ్గుపడింది. వెంటనే సరస్వతి తన తన వీణానాదములు వ్యర్థమని భావించి తన వీణను వీణను కప్పే గువ్వు గవ్వుసేన గుడ్డతో కప్పివేసి కప్పు పెట్టింది. అంటే సరస్వతి వీణానాదం కంటే అమ్మ పలుకులు మాధుర్యవంతములని భావం. ఇక్కడ గమనికలు చెప్తున్నారు ఈ శ్లోకంలో అమ్మవారి వాక్కుల యొక్క మాధుర్యాన్ని గురించి వివరింపబడింది. ఇక్కడ వివరణ గురించి అయితే మనం విన్నాం. శ్లోకం విన్నాం కదా, ప్రతి లైన్ కి కూడా వివరణ అయితే విన్నాం. విపంచ్యాగాయంతి వివిధ మపదానం పశుపతేహే. సరస్వతీదేవి తన వీణపై ఈశ్వరుడికి సంబంధించిన విజయగాథలను గానం చేస్తుంది. సరస్వతి సరస్వతీదేవి వీణాగానం అత్యంత మధురంగా ఉంది. అందులోనూ అవి అమ్మకు నచ్చిన అయ్యగారి విజయగాథలు. అమ్మవారికి లలితా సహస్రనామంలో శారదారాధ్య అనగా సరస్వతీదేవిచే ఆరాధింపబడేదానా అని, వీరగోష్ఠి ప్రియ వీరగాథులు అంటే ప్రియమైన దానా అని, గానలోలుప సంగీతం అంటే సంగీతమంది ఆసక్తి కలదానా అని నామములు చెప్పబడ్డాయి. అందుకే అమ్మవారు సరస్వతి దేవి చేత వీణపై పరమేశ్వరుని వీరగాథలను మధురాతి మధురంగా పాడించుకుని వింటోందని గుర్తించాలి. ఇక రెండో లైన్ గురించి అయితే మనం విన్నాం. త్వయా రబ్దే వక్తుం చలిత శిరసా సాధువచనే. తెయ్యటి వీణానాదాన్ని విన్నవారు తల ఆడిస్తూ మెచ్చుకోవడం సహజం. అలాగే సరస్వతి తన ముందు వాయించే వీణానాదాన్ని పార్వతీదేవి మెచ్చుకుని తల ఆడిస్తోంది. ఆ వీణానాదాన్ని మెచ్చుకుంటూ అమ్మ కొన్ని ప్రశంసా వాక్యాలు మాట్లాడడానికి మొదలు పెట్టిందట. అమ్మ మాట్లాడే ఆ మాటలు సరస్వతి వీణా తంత్రాల నాదమాధుర్యాన్ని మించిపోయాయి. అమ్మవారి ప్రశంసా వాక్యాలు శృతి మనోహరంగా, హృదయానందకరంగా, మధురాతి మధురంగా ఉన్నాయి. ఇక మూడో లైన్ గురించి అయితే మనము విన్నాం.
త్వదీయై మాధుర్యై రపల పితతంత్రీ కలరవాం. అమ్మ మధుర వచనాలు సరస్వతీదేవి వాయించే వీణ తీగల అవ్యక్త మధుర ధ్వనిని పరిహసిస్తున్నట్లు ఉన్నాయి. అంటే అమ్మ పలుకుల్లోని మాధుర్యం సరస్వతి వీణానాదాన్ని మించిన మాధుర్యంతో ఉన్నదన్నమాట. అందుకే అమ్మ పలుకులు తన వీణ తీగల అవ్యక్త మధుర ధ్వనిని అపహాస్యం చేస్తున్నాయని సరస్వతి భావించింది. ఇక నాలుగో లైన్ గురించి అయితే మనం విందాం. నిజాం వీణాం వాణి నిచుళయతి చోళేన నిభృతం. సరస్వతి తన వీణను వీణను కప్పి ఉంచే గౌసేన గుడ్డతో కప్పివేసింది. వీణను వాయించని సమయముల్లో దానిపై దుమ్ము పడకుండా గుడ్డ కప్పుతారు. అమ్మ పలుకుల్లోని సాధువాద మాధుర్యం ముందు సరస్వతి వీణా కలరవం బోసిపోయింది. అందుచేతని సరస్వతి సిగ్గుపడి ఇక తనకు వీణతో పని లేదని ఆ వీణను గుడ్డతో కప్పివేసిందని భావం. అంటే దేవి వాంగ్ వాంగ్మాధుర్యము నిరుపమానమని, వాంగ్మయాధుర్యము నిరుపమానమని సరస్వతీదేవి ఆ అమ్మ యొక్క సేవకురాలని భావం. అది ఇది ఎంతో మధురమైన భావమున. అమ్మ పలుకులు మహామధురములని, వాటి ముందు సరస్వతి వీణానాదం కూడా పనికిరాదని భావం. సూర్యుడు ఉదయించగానే దీపాలు అవసరం లేదని, రాత్రి వెలిగించిన దీపాలు ఆర్పివేస్తాం. అలాగే వాణి తన వీణను కప్పింది, అంటే వీణతో ఇక పని లేదని భావం. సరస్వతీదేవి యొక్క వీణకు కప కచ్చపి అని పేరు. విశ్వాస విశ్వావసుని వీణ పేరు బృహతి, తుంబురుని వీణ పేరు కళావతి, నారదుని వీణ పేరు మహతి. విశ్వావసోస్తు బృహతి తుంబురోస్తు కళావతి సా నారదస్య మహతి సరస్వస్యాస్తు కచ్చపి అని చెప్పబడింది. ఈ శ్లోక రచనకు ప్రోత్సాహం కలిగించే ఒక దేవి నామము లలితా సహస్రనామంలో ఉంది. నిజ సల్లాప మాధుర్య వినిర్భక్షిత కచ్చపి అంటే తన మాటల మాధుర్యంతో లలితాంబ సరస్వతి వీణానాదాన్ని తిరస్కరిస్తోందని భావం. ఈ నామము దృష్టిలో ఉంచుకుని శంకరులు ఈ శ్లోకం కథగా చెప్పారని గ్రహించాలి. ఇక మనం ఈ శ్లోకాన్ని రోజుకి నలభై ఐదు రోజుల పాటు ఆ పారాయణ అయితే చేయాలి. రోజుకి ఐదు వేల సార్లు అయితే జపము చేయాలి. తర్వాత నైవేద్యము అమ్మవారికి బెల్ల పరవాన్నం తేనె అమ్మవారికి నైవేద్యం అయితే పెట్టాలి. రెండిట్లో ఏదో ఒకటి పెట్టినా సరిపోతుంది. మనం ఫలితం అయితే విన్నాం కదా, వీణానాదంలో అఖండ నైపుణ్యము, వీణ మొదలైన సకల సంగీత విద్య కౌశలము, తర్వాత స్త్రీలకు సకల రోగ నివారణ అవుతుంది అని ఫలితం, ఇలాంటి ఫలితములు మనకు ఉంటాయని చెప్తూ ఉన్నారు. తర్వాత అరవై ఏడవ శ్లోకం గురించి అయితే మనం విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.